విఆర్టీవీ తెలుగు న్యూస్కి అందరూ సబ్స్క్రైబ్ చేయాలని కోరుచున్నాను.
అందరికీ నమస్కారం. విఆర్టీవీ తెలుగు న్యూస్కి స్వాగతం.
నమస్కారం. గుంతకల్ మండలం పట్టణ ప్రజలకు మరియు గ్రామీణ ప్రజలందరికీ కూడా నమస్కారము. సో ఇప్పుడు ప్రభుత్వము రేషన్ కార్డు అంటే బియ్యం కార్డు ఉన్న వారందరూ కూడా ఆ బియ్యం కార్డులో ఎంతమంది అయితే ఉంటారో వారిలో కొద్దిమంది వేలిముద్రలు అనేది లేవు. సో అట్లా మన మండలంలో గుంతకల్ మండలంలో మొత్తం రూరల్ టౌన్ కలిపి 11,000 మంది యూనిట్స్ అనేది పెండింగ్ ఉన్నాయి. సో కాబట్టి ఈ 11,000 మంది మీకు దగ్గరలో అందుబాటులో ఉన్నటువంటి డీలర్ దగ్గర ఒక లిస్ట్ ఉంది, ఎవరెవరు వేలిముద్రలు వేయలేదో. సో ఆ లిస్ట్లో ఉన్న వాళ్ళు తప్పనిసరిగా డీలర్ దగ్గరికి వెళ్ళి ఈ రాబోయే రోజుల్లో అంటే ఇప్పుడు సెకండ్ సాటర్డే, సండే తర్వాత సోమవారము మనకి వరుసగా ప్రభుత్వ సెలవులు కూడా ఉన్నాయి. అయినప్పటికీ అంటే దూర ప్రాంతాలలో ఎక్కడైనా హైదరాబాదు ఏదైనా జీవనోపాధి రీత్యా హైదరాబాదు, బెంగళూరు ఇట్లా ఎక్కడైనా పట్టణాలు నివాసం ఉన్న వాళ్ళు, చదువుకుంటున్న వాళ్ళు కూడా ఈ రాబోయే 3 రోజుల్లో సొంత గ్రామానికి వచ్చి డీలర్ దగ్గర ఆ లిస్ట్ ఉంటుంది వేలిముద్రలు వేయని వాళ్ళు. సో ఆ వేలిముద్రలు వేయని వారిలో మీ పేర్లు కన్నా ఉంటే ఖచ్చితంగా వెంటనే ఆడ వేలిముద్రలు వేయండి, వేయాలని విజ్ఞప్తి చేస్తున్నాను. సో అలా వేలిముద్రలు కన్నా మీరు వేయకపోతే కొత్తగా ప్రభుత్వం నుంచి వచ్చే కొత్త రైస్ కార్డు అనేది మీకు రాదు. ఎవరైతే వేలిముద్ర వేయలేదో వాళ్ళ పేరు ఆ బియ్యం కార్డులో ఉండదు. అదేవిధంగా వాటికి సంబంధించిన బియ్యం కావచ్చు, ఇతరత్ర నిత్యావసర సరుకులు కూడా ప్రభుత్వం నుంచి మీకు రావు. అదేవిధంగా ఇతరత్ర సంక్షేమ పథకాలు కూడా వర్తించవు. కాబట్టి ప్రజలందరికీ విజ్ఞప్తి చేయడం ఏమంటే డీలర్ వద్ద ఉన్నటువంటి పెండింగ్ లిస్ట్లో మీ పేరు ఉన్న వాళ్ళు వెంటనే డీలర్ దగ్గరికి వెళ్ళి వేలిముద్రలు వేసుకొని కొత్త కార్డును పొందాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాము. Thank you. అలాగే ఇందులో మనకి రైస్ కార్డుకి సంబంధించి 2 రకాలు ఉంటాయి. ఒకటి స్టేట్ నుంచి వచ్చే రైస్ కార్డులు, నేషనల్ వైడ్గా ఎన్ఎఫ్ఎస్ఏ కార్డు అంటాము, సెంట్రల్ గవర్నమెంట్ స్పాన్సర్ చేస్తుంటుంది. సో ఎన్ఎఫ్ఎస్ఏ కార్డు అని ఇంకో కార్డు ఉంటుంది. ఒకే రైస్ కార్డులోనే పైన మనకి ప్రింట్లో ఉంటుంది అనమాట, NFSA card, state SFSA card అని ఉంటుంది. సో ఆ ఎన్ఎఫ్ఎస్ఏ కార్డు ఉన్న వాళ్ళు మీరు ఎక్కడన్నా తెలంగాణ కావచ్చు, కర్ణాటకలో ఉంటే మనకి ఆంధ్ర బార్డర్లో ఏ గ్రామం అయితే వస్తుందో ఆ గ్రామం డీలర్ దగ్గర వెళ్ళి అక్కడ కూడా వేలిముద్ర వేయచ్చు. అలా కాకుండా స్టేట్ కార్డు అని ఉంటే ఖచ్చితంగా సొంత గ్రామానికి అంటే గుంతకల్లు టౌన్ కానీ రూరల్ అయితే రూరల్ వచ్చి డీలర్ దగ్గర మీరు తంబు వేయాలి అని విజ్ఞప్తి చేస్తున్నాము. ఇది మనకి ఇది ఏప్రిల్ 30 తేదీ వరకు ఉన్నప్పటికీ వెంటనే ఈ సదవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని కోరుతున్నాము.